బనకచర్లపై బాబు రేవంత్ డబుల్ గేమ్, ప్రాజెక్టు కట్టి తీరుతాం, చంద్రబాబు ఉద్ఘాటన, స్వాతంత్ర దినోత్సవ ప్రసంగంలో ప్రకటన. కొద్దిసేపటికే ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రసంగం, బనకచర్ల ప్రాజెక్టు పేరెత్తిన ముఖ్యమంత్రి నీటి వాటాలపై రాజీ పడబోమని ముక్తాయింపు అంటూ ఇక్కడ ఇట్లా మాట్లాడినట్టుగా వీళ్ళు రాసిర్రు. ఇదే స్వేచ్ఛకి వెళ్తే ఈ స్వేచ్ఛ ఎంత బాగా రాస్తారంటే ఒకసారి చూడండి, వాళ్ళు ఏం రాసిర్రు, వీళ్ళేం రాసిర్రు, దాంతోపాటు అసలు నిజమేంటిది. నిజంగా బనకచర్ల గురించి మనం గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఉన్నది ఉన్నట్టుగా నిజమేంటిదో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ నీళ్ల వాటాపై రాజీ పడను, స్వాతంత్ర దినోత్సవం నాడు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం. పోలవరం నుంచి బనకచర్లకు గోదావరి జలాలను మళ్లిస్తానని చంద్రబాబు వ్యాఖ్యలపై ఆగ్రహం. సముద్రంలోకి వృధాగా పోయే నీటిని వినియోగిస్తామన్న చంద్రబాబు వ్యతిరేకిస్తున్న తెలంగాణ సీఎం. ఎవరిని జిత్తుల మారి వేషాలు వేసినా నేను తగ్గను, నేను వెరీ ప్రాక్టికల్ మ్యాన్ అంటున్న సీఎం రేవంత్ రెడ్డి కృష్ణా గోదావరి తెలంగాణ వాటాలపై రాజీ పడబోమని స్పష్టం అంటూ గతంలో నీ స్పష్టత ఏందో మా అందరికీ ఎరక, నీకు నీళ్లపైన ఉన్నటువంటి అవగాహన ఏందో పూర్తిగా తెలంగాణ సమాజం చూసేసింది. నల్లమల ఎక్కడున్నది, బనకచర్ల ఎక్కడ కడుతున్నారు, కృష్ణా బేసినా అది గోదావరి బేసినా, మరి ఆ బేసిన్ పరివాహక ప్రాంతం ఎక్కడ దాకా నువ్వు అడిగినప్పుడు మరి మాకు రావాల్సిన వాటా మాకు ఇచ్చి నువ్వు ఎన్నన్నా తీసుకపో అని చెప్పి అన్న ఆ విధానాన్ని మరి కనీసం మనకు వరద జలాలల్లా మిగులు జలాలల్లా ఒట్టిగా సముద్రంలో కలిసిపోయే 3000 టీఎంసీలల్లా మరి మనకి ఇంకా ప్రో రేటా ప్రకారం మనకు రావాల్సిన వాటా ఏందో నువ్వు అడగనప్పుడే నీ కథ ఏంది, నీ భవితవ్యం ఏంది, నీ లెక్క ఏంది ఆనాడే గుర్తుపట్టిండ్రు తెలంగాణ సమాజం అంతా. నీకున్న ఐడియాలజీ పైన పక్క రాష్ట్రానికి దోషిపెట్టాలని ఉన్నటువంటి నీ ఆలోచన ఏదైతే ఉందో అది ఇంకా కొనసాగుతూనే ఉన్నది. శిష్యుడు ఎట్లనో గురువు అట్లా, గురువు ఎట్లనో శిష్యుడు అట్లా అన్నట్టు అయిపోయింది పరిస్థితి. అలా నీ మాట ఆయన చెప్తున్నాడు, ఆయన మాట నువ్వు చెప్తా ఉన్నావు. ఇద్దరు కలిసి ఏం చేస్తా ఉన్నారంటే రెండు రాష్ట్రాల ప్రజల్ని ఆగం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అన్నగారు ముఖ్యమంత్రి గారు పబ్లిక్ మీటింగ్ మాట్లాడమంటే రాసిన కాగితం లేకుండా గంటలు గంటలు మాట్లాడతారు. అదే నిన్న జరిగిన రిపబ్లిక్ డే సందర్భంగా రాసిన కాగితం చూసుకుంటూ చదువుతున్నారంటూ నేనేం చెప్పినా ఆయనకి గంత సబ్జెక్టు లేదు ఉందనుకున్నాం మనం. ఆ పిచ్చివాగుడు చూసి, ఆ ఏది పడితే అది ఒర్రుడు చూసి ఏ కొంత సబ్జెక్ట్ ఉందేమో కేసీఆర్ మీద గింత గట్టిగా మాట్లాడుతుందంటే ఓ దునియా మాట్లాడతాడు అనుకున్నాం, దునియా తెలుసా అనుకున్నాం. పెద్ద సబ్జెక్ట్ లేదన్న విషయం మనకి బనకచర్ల జీబీ లింక్ గురించి మాట్లాడినప్పుడే మనకు క్లారిటీకి వచ్చేసినాం. గతంలో ఈ రైతు భరోసా పెంచుతాము అని చెప్పి వాగ్దానం చేసి పెంచకుండా తప్పించుకున్నప్పుడు ఆయన మాట్లాడిన విధానం చూసినరా ఎంత అంటే ఏడుపు కొట్టం లెక్కనే, నాతో అయితలేదని చెప్పడానికి. అది చూసినప్పుడు మనకు సబ్జెక్ట్ లేదు, కంటెంట్ లేనోడు అని అర్థమైపోయింది. ఇంగ్లీష్ ఒక్కటి రాదనుకున్నాం. ఇలా నిన్న కూడా ఒకటి మాట్లాడుతూ ఉండు ఒక స్పీచ్లా, క్రెడాయి ఎక్స్పోర్ట్ షోలా, ఇంగ్లీష్ ఒకటే ప్రాపర్టీ షోలా. నిజంగా ఆయనకి ఇంగ్లీష్ ఒకటి రాదేమో, కంటెంట్ ఉందేమో అనుకున్నాం. ఇంగ్లీష్ కాదు కదా, తెలుగు కూడా లేదు, సబ్జెక్టే లేదు, జీరో నాలెడ్జ్. పైగా ఏదైనా చెప్పాలంటే తడబడతా ఉన్నాడు. నేను నిన్న చూసినా ఎంత తడబాటు ఉన్నదంటే ఒకసారి ఇది చూడండి. తిట్టుడు అంటే బొరుడు అంటే వస్తుంది, ఎంత అంటే అంత వస్తుంది. ఇది చూడండి, రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడినటువంటి మాట, తర్వాత అసెంబ్లీలో మాట్లాడిన మాట, తడబాటు దొంగ మాట, రెండు ఈయనే కలిసి ఉంటాయి. చూడు ఒకసారి.
కాదనొచ్చు, కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే.
ఏ చెప్పాల్సిందే, చెప్పాల్సిందే, చెప్పాల్సిందే. ఏ నువ్వు చెప్పకపోతే ఎట్లా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది, మళ్ళీ మీ సార్ కదా. ఏ నువ్వు చెప్పాల్సిందే. అస్సలు మొహమాట పడకు, సిగ్గు శరం బుద్ధి జ్ఞానం ఏం లే మనకి, అస్సలు మొహమాట పడకని కింద కామెంట్స్ వస్తూ ఉన్నాయి, చూసుకో ఒకసారి.
100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరా అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా.
మంచిగా మోపారు,
కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు.
మంచిగా మోపారు. ఆ జోగడు ఈ బాగడు అని అంటా ఉన్నారు. పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి గడికి తెలంగాణ కాదు కదా, అసలు ఈ ఆంధ్రప్రదేశ్నే ప్రపంచ పటంలో పెట్టింది నేను, హైదరాబాద్ అనే పట్టణాన్ని తీసుకుపోయి ప్రపంచ పటంలో పెట్టినాం, అంతకుముందు పటంలో లేకుంటుంటే తీసి అవతల పడేసిర్రు, బంగాళాఖాతంలోకి వెళ్ళి ఎత్తుకొచ్చి మరి నేనే పెట్టినా అని చెప్పినోడు చంద్రబాబు నాయుడు. నా అంతటోడు లేడు అని ఆయన అట్లా చెప్పుకుంటాడు. గడికి నా వల్ల అయింది, నా వల్ల అయింది, నా వల్ల అయింది, ఏమైంది నీ వల్ల? బూడిదైంది, మట్టి అయింది, మశానం అయింది, నాశనం అయింది. నీకు సంబంధించిన వాళ్ళందరికీ భూములు కొనిపించి వాళ్ళందరినీ వేల కోట్లకు లక్షల కోట్లకు అధిపతులను చేసినావు. సామాన్యుని పేదోని ఆగం చేసి పీకినవు పక్క రాష్ట్రానికి. తెలంగాణ నాశనం పట్టిన దాంట్లో సగం కంటే ఎక్కువ చంద్రబాబే ఉంటాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా చేసి ఈ రాష్ట్రానికి దరిద్రంగా దాపురించింది ఎవరంటే చంద్రబాబు. ఇది రైతుల మాట. బషీర్బాగ్ కాల్పులల్లా రైతులను పొట్టన పెట్టుకున్న దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. ఎంతోమంది రైతుల ఉసురు తలిగిపోతాడు అని చెప్పి తిట్టుకున్నది చంద్రబాబు నాయుడిని. ఆనాడు కరెంట్ అడిగితే కాల్చి చంపిండు పిట్టల లెక్క బషీర్బాగ్ ఫ్లైఓవర్ పైన బాబుఖాన్ ఎస్టేట్ దగ్గర. మనకు తెలియదా? మనం చూడలేదా? కొంతమంది చూడకుండా చిన్నగా ఉండొచ్చు, ఆ ఉదంతాలు మర్చిపోయినరా? బ్యాంకులు ఇళ్ళకి వచ్చి దర్వాజాలు వీక్కపోతే కండ్లు అప్పగించి చూసింది చంద్రబాబు నాయుడు. ఏం చేసిండు తెలంగాణకు? ఏం చేసిండు చెప్పు? నీళ్ళు ఇచ్చిండా, నిధులు ఇచ్చిండా, కరెంట్ ఇచ్చిండా? ఆనాడు ఏమిచ్చిండు? కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవాలని చెప్పిండు. ఇంకా ఎన్నో చెప్పిండు. వ్యవసాయం దండగాని మాట్లాడిండు. ఈ వ్యవసాయం పనికిరాదు అని చెప్పిండు. టెక్నాలజీ అన్నాడు. ఏం టెక్నాలజీ? అలా నీకు మన్ను పెడుతుంది టెక్నాలజీ, నోట్లే మన్ను వస్తుంది. ఎవరు బతుకుతున్నారు నీ టెక్నాలజీ మీద? ఎక్కడ ఉపయోగపడతా ఉంది? ఎన్ని కథలు పడ్డాడు. రెండు కళ్ళ సిద్ధాంతం, తెలంగాణ ఆంధ్ర కలిసి ఉండాలంటాడు. ఒక పక్క కచ్చేమో తెలంగాణ ఇచ్చినా పర్వాలేదని చెప్తాడు, ఇటు లెటర్ ఇస్తాడు శ్రీకృష్ణ కమిటీకి, అటు నాటకం ఆడతాడు, కేంద్రంకి ఒకటి చెప్తాడు, ఎమ్మెల్యేలతోని మంత్రులతోని అప్పటి ఎంపీలతోని ఉద్యమాలు చేపిస్తాడు. పిచ్చి పనులని మనం చూడలేదా? అప్పటి నాటకాలని మర్చిపోయినామా? ఎన్ని రకాలుగా నష్టపోయినాం. రైతుల గోస ఉచ్చుకున్నాడు కదా. అప్పటి సమస్యలు అవన్నీ యాదికొస్తే బాధ అనిపిస్తుంది. అందుకే తెలంగాణ ఉద్యమం కావాలి, మాది మాకు రావాలి, మేము వివక్షకు గురవుతున్నామనే భావనకు వచ్చేలాగా చేసిందే ఈ చంద్రబాబు నాయుడు. ఆ దుర్మార్గపు పరిపాలనలో ఎంత కరువు కాటకాలు. ఆ 9 ఏళ్ళు అయితే నిజంగా దరిద్రం. మళ్ళా రాజశేఖర రెడ్డి వచ్చేదాకా నీళ్ళే దిక్కులేవు మనకైతే. సచ్చిర్రు, గుక్క నీళ్ళ కోసానికి బిందెలు పట్టుకొని రోడ్ల మీద ట్యాంకర్ల కాడికి ఉరికిర్రు ఆడబిడ్డలంతా. ఆ అవస్థలు చూడలేమో, మర్చిపోయినామా? ఇలా ఆ దుర్మార్గుడైన చంద్రబాబును మోసుకొని వచ్చి ఇలా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కట్టిండు, చంద్రబాబు నాయుడు కట్టిండు, నాశనం పోయి పీకిండు. ఇలా ఇంకా నువ్వు మోస్తున్నావు. ఇంకా ఇంకా చూడిగా. సరే, ఇది నా మాట కాదు, ఇప్పటిదాకా మాట్లాడిన మాటలన్నీ సరే పబ్లికే అనుకో. నీ మాటలకు నీకేమన్నా పొంతనుందా అసలు నీ ఆలోచనకి? ఇక్కడ ఇప్పుడే నువ్వు కదా నీ నోటితోనే ఎస్ చంద్రబాబు నాయుడు కాకపోతే ఇంకెవరు 100కి 100% చంద్రబాబు నాయుడే కట్టిండు అని చెప్తివి. హైటెక్ సిటీ కట్టి ఏ ముద్ర ఇచ్చిండు? ఈ పక్కపొంటి నువ్వు చెప్పిన మాట ఏంది మరి? ఇప్పుడు నువ్వే అంటున్నావు, ఇప్పుడు నేను కాదు ఇక, ఇప్పుడు నీది నువ్వే అనుకో. ఇక ఇగో
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మాదాపూర్ కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరు అంటే నచ్చకపోతే, కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరు అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాలి.
కాంగ్రెస్ ఇగో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇలా కాంగ్రెస్ ముఖ్యమంత్రి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఆయన గురించి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని తడబడుతుంది ఆయన. ఒకసారి చూడండి ఇగో.
కదా, నేను 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరు అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా. ఆ వ్యక్తి కొందరికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మాదాపూర్లో హైటెక్ సిటీ కోసం పునాదులు వేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, హైదరాబాద్ నగరంలో IT రంగం వేళ్ళు ఊనుకోవడానికి హైటెక్ సిటీకి పునాదులు వేసి ఈ రోజు సాంకేతిక నిపుణులను తయారు చేయడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకున్నది.
ఎంత దొంగ మాట చూడండి. ఆయన్నే కదా చెప్పింది. అది నోరా మోరా. ఇటుపక్క ఇప్పుడే మొన్న అసెంబ్లీలో మాట్లాడిందే మర్చిపోతే ఎట్లనా? గింత మతిమరుపు కూడా కరెక్టేనా? అది సినిమాలో రెమో రాము అని అంటారు చూడు, ఆ టైప్ ఉన్నది. ఇటు మాట్లాడి ఒకటి, ఇటు మాట్లాడి ఒకటి. అది నోరా మోరా, చదువుకున్నోడు కాకరకాయ కీకరకాయ అనబట్టే, చదువుకున్నోడు కాకరకాయ అనబట్టే ఏంది కథ? తిరమర చెప్పబడుతుంది. ఇప్పుడే చెప్తుంది చంద్రబాబు నాయుడు అంత మొగోడు లేడు, వీరుడు శూరుడు ధీరుడు, ఆయనే కట్టిండు, ఆయన కట్టకపోతే ఎక్కడిది హైటెక్ సిటీ అంటే. మరి మొన్న అసెంబ్లీలో ఎందుకు చెప్పకపోతే? మరి అసెంబ్లీలో చెప్తే నీకు తెలుస్తుంటే దాని సమాధానం ఆడ వచ్చేది నీకు. అసెంబ్లీలోనే కనుక ఇలాంటి మాటలు అంటే బయట దొంగ మాట, లోపల దొర మాటనా? అంటే లోపల ఎవరు ఏమనుకుంటానా? మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఫౌండేషన్ స్టోన్ వేసిండు, అందుకోసానికే ఇవాళ మాదాపూర్లో హైటెక్ సిటీ అట్లా డెవలప్ అయ్యింది, అందుకే ఇవాళ IT పెట్టుబడులు వచ్చినాయని చెప్పి ఇవాళ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నావు. అంటే ఒకసారి మరి నీ ఆలోచన ఎంత ఉన్నది? ఆ రోజు నువ్వు మాట్లాడింది ఏంది అసెంబ్లీలో? ఇవాళ బయటకు వచ్చి మళ్ళా ఈ క్రెడాయి ప్రాపర్టీ షోలో నువ్వు చెప్తున్నటువంటి మాట ఏంటిది? మరి నీ ఎవడు నీ గురించి ప్రశ్నించాలి? నీ తప్పిదాలను ఎవరు అడగాలి? ఎందుకోసానికి మరి ఈ తలకాయ లేని మాటలన్నీ కూడా, ఈ పిచ్చి మాటలన్నీ కూడా?